Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ వారం కరీంనగర్ నుండి ఒక ఆమె నన్ను వేసినటువంటి ప్రశ్న ఏంటి అంటే, మా చాలా రోజుల నుండి పరిస్థితులు బాగాలేవు, బాగోలేకపోతే ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఆయన ఒక స్టోన్ అంటే రంగురాయి మమ్మల్ని పెట్టుకోమన్నాడు. అసలు నిజంగా ఇలాంటి రంగురాళ్ళు పెట్టుకోవడం వల్ల మాకు ఉండేటువంటి అన్ని సమస్యలు తగ్గిపోతాయా, అసలు దీని మీద మీరు వివరణ ఇవ్వండి అని చెప్పి ఆమె అడగడం జరిగింది. రత్నశాస్త్రం గురించి చాలా లోతుగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తిని నేను. ఇందులో థీరీ కన్నా ప్రాక్టికల్ అప్రోచ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే అసలు ఆ రాయి పెట్టుకున్న తర్వాత ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు అన్నది ప్రాక్టికల్గా నేను ఒక 300 మంది వరకు నేను అధ్యయనం చేశాను. అసలు ఇందులో సాధారణంగా అందరికీ వచ్చేటువంటి సందేహాలు ఏంటి అంటే, అసలు ఈ రాయి మనం పెట్టుకోవచ్చా లేదా, అసలు ఆయన కరెక్ట్గా చెప్పాడా లేదా అన్నది ఫస్ట్ పాయింట్. పోనీ చెప్తే ఈ రాయ ఒరిజినల్దా కాదా అనేటువంటి సందేహంతో మొదలుపెట్టి, ఈ రాయ బంగారంలో పెట్టుకోవాలా, వెండిలో పెట్టుకోవాలా, కుడి చేతికి పెట్టుకోవాలా, ఎడం చేతికి పెట్టుకోవాలా, రాయి మనం మారుస్తూ ఉండాలా లేదా అక్కడే ఉంచాలా, మనం ఏదైనా బాత్రూమ్కి వెళ్ళేటువంటి సందర్భంలో లేదా మనం ఏదైనా ఇలా ఈ బయటికి వెళ్ళేటువంటి మద్య మాంసాలు తినేటువంటి సమయంలో ఆ రాయి మన ఒంటి మీద ఉండొచ్చా ఉండకూడదా, ఈ సందేహాలన్నీ వస్తూ ఉంటాయి. అసలు ఇందులో తెలియనటువంటి విషయం ఏమిటి అంటే, ఈ మధ్యకాలంలో ఈ స్టోన్స్ ప్రిఫర్ చేసేటువంటి వాళ్ళు సగానికి సగం వ్యాపార దృక్పథంతో వాటిని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. అసలు అది నిజమో కాదో, ఆ స్టోను మంచిదో కాదో తెలుసుకోవడమే చాలా కష్టం, దానికి ఎన్ని సర్టిఫికెట్లు ఇచ్చినా కూడా. అయితే ఇప్పుడు జరిగేటువంటి మిస్టేక్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా చిత్తా నక్షత్రంలో పుడితే ఆ చిత్త అంటే కుజుడు కాబట్టి పగడం పెట్టుకోండి, లేదు కుజదోషం ఉంటే పగడం పెట్టుకుంటే కుజదోషం తగ్గిపోతుందని ఇంకో ప్రబుద్ధుడు చెప్తూ ఉంటాడు. చాలా దారుణమైనటువంటి విషయం ఏమిటి అంటే, జాతకం చూడకుండా కేవలం నక్షత్ర ఆధారితంగా చెప్పేటువంటి ఆ స్టోన్ సజెషన్ అంతా కూడా చాలా ప్రమాదకరమైనటువంటిది. బ్రహ్మాండమైన స్థితిలో ఉండి పడని రాయి పెట్టుకోవడం ద్వారా సర్వనాశనం అయిపోయినటువంటి కుటుంబాలను నేను చూశాను. అలాగే పడని రాయిని పెట్టుకోవడం ద్వారా విపరీతంగా అనారోగ్యాల పాలై నరాల బలహీనతలు వచ్చి యాక్సిడెంట్లు అయ్యి సతమతమవుతూ ఉన్నటువంటి వాళ్ళని నేను చూశాను. అలాగే రాయి పెట్టుకున్నప్పటి నుండి విపరీతమైన వృద్ధిలోకి వెళ్ళిన వాళ్ళని చూశాను, అది చూశాను, ఇది చూశాను. కానీ 90% ఈ స్టోన్ పెట్టుకోవడం వల్ల పాడైపోయిన వాళ్ళే ఎక్కువ. ప్లస్ ప్రజల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి అపోహ ఏంటి అంటే ఒక రాయి పెట్టుకుంటే మనకేదో విపరీతంగా కలిసి వస్తుంది, అది చాలా తప్పు. ఇంకో విషయం, ఒక గ్రహం నీచలో ఉన్నా, ఏలినాటి శనిలో ఉన్నా, లేదా ఏలినాటి శనిలో ఉన్నప్పుడు నలుపు రాయి పెట్టుకోమని చెప్తున్నారు. అది అంత దారుణం, ఎంత దారుణమైన విషయం అంటే అది. తర్వాత లగ్నాధారితంగా కాకుండా నక్షత్రాధారితంగా, గోచారాధారితంగా, లేకపోతే జరిగేటువంటి దశాంతర్దశల ఆధారంగా రాయి పెట్టుకోమంటున్నారు. దానివల్ల ఉన్నది కూడా పోతుంది వాళ్ళకి. ఇది ఈ బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది నేను చెప్పేటువంటి మాట. ఓ స్టోన్ పెట్టుకోవడం వల్ల సర్వనాశనం అయిపోయి ఈ వీడియో చూస్తాడు పాపం, వాడు అనుకుంటాడు నిజమే కదా నాకు జరిగింది కదా అని. సో ఇటువంటి దానిలోకి వెళ్ళకండి. ఒక రత్నాన్ని మనం ఎలా సజెషన్ చేస్తాము అంటే వాడి జాతకాన్ని పట్టుకుని మాత్రమే చెప్పచ్చు. జాతకాన్ని పట్టుకుని ఆ లగ్నానికి సంబంధించినటువంటి కొన్ని గ్రహాలు ఉంటాయి, ఆ గ్రహాల తాలూకు రాళ్లను మాత్రమే వాళ్ళు పెట్టుకోవడానికి యోగ్యులు. అంతేగాని ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నలుపు రాయి పెట్టుకోవడం, లేకపోతే నక్షత్రం మంది పునర్వసు కాబట్టి ఈ కనకపుష్యరాగం పెట్టుకోవడం, అది చాలా దారుణమైనటువంటి విషయం. దాని ద్వారా పాడైపోయిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్లస్ ఈ రాళ్లలో కొన్ని బేట్లు ఉంటాయి, అంటే ఆ క్రాక్స్ అవి ఉంటాయి, అవి పెట్టుకోవడం వల్ల, లేదా ఒకసారి మీరు పెట్టుకున్న రాయి జాగ్రత్తగా ఒకసారి రివర్స్లో తిప్పి మీరు కనకపుష్యరాగం పెట్టుకున్న గోమేధకం కానీ కెంపు కానీ, వీళ్ళు ఎక్కువ మంది మోసపోయేటువంటి విషయం ఏంటంటే పింక్ కలర్లో వస్తుంది లైటు, ఎరుపు రంగులో రావడం మానేసి సెల్ ఫ్లాష్ వేసి దాని మీద ఉంగరం పెట్టండి. ఉంగరం పెడితే కలర్ తెలుస్తుంది. అది పింక్లో వచ్చింది అంటే పోయిందని దెబ్బ. గోమేధికం పెట్టుకున్నా, కెంపు పెట్టుకున్నా, పగడం పెట్టుకున్నా పింక్ కలర్లో లైట్ వస్తుంది అంటే పోయిందని లెక్క. సో ఇది ఇలా రత్నాల విషయంలో మోసపోయే వాళ్ళు ఎక్కువ. అదృష్టం అన్నది మన జాతకంలో ఉండాలి కానీ ఏదో రాయి పెట్టుకుంటే వస్తుంది, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తే వస్తుంది అనేటువంటి మాట మాత్రం పూర్తిగా అవాస్తవం. వీడి జాతకంలో అదృష్టం అన్నది, ఆ యోగం అన్నది వీడి దగ్గర ఉంటేనే ఆ టైం వచ్చినప్పుడు ఆ యోగం పడుతుంది. అంతేగాని పేరులో అక్షరం మార్చుకుంటేనో లేకపోతే జాతకంలో రాయి పెట్టుకుంటేనో కొత్త యోగాలు ఏవి కూడా పట్టవు. భగవంతుడిచ్చిందే కదా మీకు ఈ శరీరం. మీరు ఏదైనా కొత్తగా అవయవాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారా అంటే ఈ ముక్కు ఇక్కడ పెట్టుకున్నా ఇంకో ముక్కు ఇక్కడ పెట్టుకోవాలంటే ఎలాగా రాదు. భగవంతుడు పుట్టుకతోటి మనకి ఏదైతే ఇస్తాడో అదే జీవితాంతం ఉంటుంది తప్పితే మధ్యలో అతికించుకున్నవన్నీ పోయేవే, అవేం శాశ్వతంగా ఉండేవి కాదు. అందులోకే వస్తాయి ఈ రాళ్ళన్నీ కూడా. కాబట్టి నేను నా దగ్గరికి వచ్చే వాళ్ళకి 90 నా చూస్తారు, వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి నేను ఎవరికి రాళ్ళు సజెషన్ చేయను. ఎందువల్ల అంటే లేని అదృష్టాన్ని మనం రాయి పెట్టుకోవడం ద్వారానో లేకపోతే మెడలో ఇంకోటి ఏదో వేసుకోవడం ద్వారానో అది మనం పొందలేం. అది మనకి అంతర్లీనంగా మనలో ఉంటే ఆ టైం వస్తే అది బయటపడుతుంది. ఇది చాలా చాలా శోధించి చెప్పినటువంటి మాట. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల దృష్టిలో పెట్టుకోవాలి. రంగురాళ్ల వల్ల జరిగేటువంటి అనర్థాలు అని మనం మాట్లాడుకోవడం మొదలు పెడితే నేను రోజుగా ఉదాహరణ చెప్తా.
పెద్ద పెద్ద వీడియోలు అవుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు రంగురాళ్ళ జోలికి పోకూడదు. ఎందువల్ల అంటే మీకు చూడండి, అసలైన డాక్టర్ ఎవడు కూడా మీకు చూడండి, సమస్తమైన రోగాలు వాళ్ళలోనే ఉండి వాడి వైద్యం చేస్తే మనం ఏం చెప్తాం? నీకే ఇన్ని రకాల రోగాలు ఉన్నాయి, నువ్వు పక్కవాడికి ఏం వైద్యం చేస్తావరా అని చెప్తాం. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ఫస్ట్ ఇది చేసుకోవాలి. నా చేతికి ఏ విధమైన రంగురాళ్ళు ఉండవే. శాస్త్రం పూర్తిగా తెలిసినటువంటి వాడు ఎవడూ కూడా కొన్ని కొన్ని వాటి జోలికి పోడు. ఎందుకంటే వాటి వల్ల ఏమవుతాయి ఏమవ్వవు అనేటువంటి విషయాలు తెలుసు. నన్ను ఒక ఆయన విజయవాడ నుండి కలిసినప్పుడు ఆ మాట చెప్పాడు, నేను మిమ్మల్ని ఏదో ఊహించుకున్నాను, మీ చేతికి బోల్డ్ రాళ్ళు ఉంటాయని, మెళ్ళ బోల్డ్ రాళ్ళు వేసుకుంటారని అనుకున్నాను, మీరేంటంటే ఇలా ఉన్నారు, చేతికి కనీసం ఏ రాళ్ళు కూడా లేవు మీకంటే. అదేం అవసరం లేదండి, అసలు మనకున్న గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటి దాన్ని చూసుకుని ఎలా వెళుతోంది అన్నది చూసుకుంటే, అంటే మనం ఒక రోడ్డు మీద వెళ్తున్నాం, ఆ రోడ్డు బాగాలేదు, గతుకులుగా ఉంది, లేకపోతే సింగిల్ రోడ్డు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయి వెహికల్స్ అన్నప్పుడు హెల్మెట్ ఒకటి పెట్టుకుంటే చాలు, అంతేగాని దానికి ఏదో రకరకాలైనటువంటివి చేయవలసిన అవసరం ఏముండదు. కాబట్టి ఒక్క విషయం చాలా బలంగా చెప్పవలసింది ఏంటి అంటే, లేని అదృష్టాన్ని ఏదో తగిలించుకోవడం ద్వారా మనం రప్పించుకోలేము అనేటువంటి మాటని చక్కగా గుర్తుపెట్టుకోవాలి. అదృష్టం ఉంటే ఆ టైం వస్తే ఖచ్చితంగా మీరే సక్సెస్ అవుతారు తప్పితే రాళ్ళు పెట్టుకోవడం ద్వారానో, పేర్లు మార్చుకోవడం ద్వారానో, అంకెలు మార్చుకోవడం ద్వారానో కొత్త అదృష్టాలు ఏవి కూడా పట్టవు. కాబట్టి మరి నా ఉద్దేశం ఈ రత్నాల గురించి మీకు సరైన సమాధానం చెప్పానని అనుకుంటూ ఉన్నాను. మీకేం సందేహాలున్నా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయచ్చు. ఈ ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా వాటిని నివృత్తి చేస్తాను. స్వస్తి.